ఉంటే చాలు శివానుగ్రహము మరింత లభిస్తుందని మన పురాణ గాథలు పేర్కొంటున్నాయి. అలాంటి పరమ శివభక్తుల్లో భక్త కన్నప్ప కూడా ఒకరు. ఆయన భక్తి విశేషాల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. పురాణాల ప్రకారము మహాశివుడికి 63 మంది ప్రసిద్ధ భక్తులు ఉన్నారు. వారిలో ఈ తిన్నడు కూడా ఒకరు. తరువాత కాలంలో ఆయనే కన్నప్పగా ప్రసిద్ధికెక్కాడు. తిన్నడు ఒక బోయవాడు మరియు నాస్తికుడు కూడా. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కడప జిల్లాలోని ఓ గ్రామంలో జన్మించాడు. ఆయన అర్జునుడి అవతారము. ఒకానొకప్పుడు అర్జునుడు శివుడి కోసము గొప్ప తపస్సు చేశాడు. అలా అర్జునుడి భక్తికి తపస్సుకి మెచ్చిన పరమేశ్వరుడు ఒకసారి అర్జునుడిని పరీక్షించాలి అని అనుకున్నాడు. అప్పుడు అర్జునుడి తపస్సుకి భంగం కలిగించాలి అని ఓ అడవి పందిని పంపించాడు పరమేశ్వరుడు. ఇప్పుడు సహనం కోల్పోయిన అర్జునుడు కోపంతో ఆ పందికి బాణం వేశాడు. అయితే అదే సమయంలో బోయవాని వేషంలో వచ్చిన పరమేశ్వరుడు కూడా ఆ పందికి బాణం వేశాడు. దీంతో ఇద్దరి మధ్య ఘర్షణ మొదలైంది. మొత్తానికి అర్జునుడి పట్టుదల, ప్రయత్నానికి మెచ్చిన పరమేశ్వరుడు అర్జునుడికి మహాశివుడిగా దర్శనమిచ్చాడు. అప్పుడు అర్జునుడిని రెండు వరాలను కోరుకోమన్నాడు. అప్పుడు అర్జునుడు మొదటగా పాశుపతాస్త్రాన్ని కోరుకున్నాడు. ఆ వరాన్ని ప్రసాదించిన పరమేశ్వరుడు దీనిని ఒక్కసారి మాత్రమే ఉపయోగించగలవని అర్జునుడికి చెప్పినాడు. ఆ తర్వాత ఆ అస్త్రము తిరిగి మహాశివుని వద్దకు చేరుతుంది. మరియు రెండవది మోక్షము. ఈ జన్మలో మోక్షం ప్రసాదించమని అర్జునుడు శివుణ్ణి కోరాడు. కానీ అందుకు పరమేశ్వరుడు అంగీకరించలేదు. ఈ జన్మలో మోక్షం ప్రసాదించలేను. ఎందుకు అంటే నువ్వు నీ బంధువులైన కౌరవులను చంపడానికి ఆయుధాన్ని అడిగావు, అందుకే ప్రసాదించలేను. నువ్వు శివుడి మోక్షం పొందాలి అంటే మరో జన్మ ఎత్తాలి అని చెప్పాడు. అలా అర్జునుడు మరో జన్మలో తిన్నడుగా జన్మించాడు. ఈ విధంగా ఒకసారి ఈ తిన్నడు శ్రీకాళహస్తి సమీపంలోని అడవికి వేటకు వెళ్ళాడు. అక్కడ అతనికి ఒక అడవి పంది కనిపిస్తే దాన్ని వేటాడి తినడానికి కాలుస్తూ ఉన్నప్పుడు అతను కాళ్ళు కడుక్కొని ఆ కాల్చిన పంది మాంసం తినాలి అని అనుకున్నాడు. అప్పుడు చేతిలో పందిని పట్టుకుని నీళ్ల కోసం చుట్టుపక్కల వెతుకుతూ ఉండగా అతనికి పూలతో అలంకరించబడిన ఒక శివలింగం కనిపించింది. అయితే చాలా కాలం నుంచి శివుడికి ఎవరూ నైవేద్యం పెట్టలేదు అని భావించి తిన్నడు తన దగ్గర ఉన్న పంది మాంసాన్ని పెట్టాలి అనుకున్నాడు. అంతలోనే మళ్ళీ స్నానం చేయకుండా శివుడు ఎలా తింటాడు అని ఆలోచిస్తూ పక్కన ఉన్న సరస్సు దగ్గరికి వెళ్ళాడు. అయితే చేతుల్లో పంది మాంసం ఉండడంతో నోటితో నీటిని తీసుకుని శివలింగం దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు తన కాలికి ఉన్న చెప్పులతో శివలింగం మీద ఉన్న పూలను పక్కకు నెట్టి నోట్లో ఉన్న నీటిని ఆ శివలింగం మీద పోశాడు.
పక్కనున్న పూలు ఆకులు తీసుకొచ్చి ఆ పరమేశ్వరుణ్ణి చక్కగా అలంకరించాడు. ఆ తర్వాత తన వద్దనున్న పంది మాంసాన్ని శివుడికి నైవేద్యంగా పెట్టాడు. ఆ పరమేశ్వరుడు దాన్ని చక్కగా అరగించాడు. అప్పటి నుంచి కూడా తిన్నడు ప్రతిరోజు అలాగే చేయడం మొదలుపెట్టాడు. అయితే పరమేశ్వరుడు పంది మాంసం తినడం వెనుక ఒక కథ ఉంది. అప్పట్లో సుందర, శ్రీరాస అనే రాక్షసులు ఉండేవారు. వారు శివుడి కోసము గొప్ప తపస్సు చేసి మోక్షాన్ని ప్రసాదించమని కోరారు. అప్పుడు పరమేశ్వరుడు వచ్చే జన్మలో మీరు అడవిలో జంతువుల్లా జన్మిస్తారని చెప్పాడు. విధంగా వేటగాడు జంతువు రూపంలో ఉన్న వారిని వేటాడి ఆ మాంసాన్ని శివుడికి నైవేద్యంగా పెడతాడు. అప్పుడు పరమేశ్వరుడు ఆ మాంసం తినడం వల్ల వారికి మోక్షం కలుగుతుంది. అందుకే శివుడు తిన్నడు పెట్టిన మాంసాన్ని తిన్నాడు. శివగోచర అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. శివుడు మాంసం తిన్నాడని, శివుడికి నోటితో తెచ్చిన నీటితో పూజ జరిగిందని, శివలింగం మీదనున్న పూలు కాలి చెప్పులతో తీయబడ్డాడని తెలుసుకుని ఈ శివగోచర బాధపడ్డాడు. అయితే ఆ బాధని భరించలేక ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. తన తలని శివలింగానికి కొట్టుకోవడం మొదలుపెట్టాడు. అప్పుడు అలా చెయ్యకు, కాసేపు అలా పక్కన దాక్కొని వేచి చూడు అని ఒక మాట వినిపించింది. అది విని శివగోచర శివలింగం వెనకాల దాక్కొని ఉన్నాడు. అప్పుడు కొంచెం సేపటి సమయానికి తిన్నడు రోజులాగానే చేతిలో మాంసము, నోట్లో నీళ్లు మరియు పూలతో వచ్చాడు. పువ్వులతో చక్కగా అలంకరించిన తర్వాత తాను తెచ్చిన పంది మాంసాన్ని శివుడికి నైవేద్యంగా పెట్టాడు. కానీ శివుడు మాత్రము ఆ పంది మాంసాన్ని తినలేదు. దీంతో తాను పెట్టిన నైవేద్యాన్ని శివుడు ఈరోజు ఎందుకు తినట్లేదు అని అనుకుంటూ బాధగా శివలింగం వైపు చూశాడు. శివలింగం నుంచి ఒక కంటిలో నుంచి రక్తం కారడము గమనించిన తిన్నడు వెంటనే తన కంటిని పీకి రక్తం వస్తున్నా కూడా శివుడికి కంటి దగ్గర పెట్టాడు. తర్వాత శివలింగం నుంచి మరో కంటి నుంచి కూడా రక్తం రావడం మొదలైంది. అప్పుడు ఈ తిన్నడు తన రెండో కంటిని కూడా తీయడానికి సిద్ధపడ్డాడు. కానీ తన రెండో కంటిని కూడా తీసేస్తే పూర్తిగా గుడ్డివాడిని అవుతాను. అప్పుడు తన రెండో కంటిని ఎక్కడ పెట్టాలో కనిపించదు అని ఆలోచించి ముందుగా తన కాలిని రక్తం కారుతూ ఉన్న శివలింగం రెండో కన్ను దగ్గర తన రెండో కంటిని పీకబోతూ ఉండగా తన భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై తిన్నడికి కంటిని తిరిగి చూపును ప్రసాదించాడు. ఇదంతా కూడా శివలింగం వెనుక ఉండి చూసిన శివగోచర తిన్నడి భక్తిని చూసి ఆశ్చర్యపోయాడు. అతను ఎంత శివభక్తుడో తెలుసుకున్నాడు. అలా తిన్నడు కన్నప్పగా మారాడు. కన్నప్ప అంటే తన కంటిని వేరొకరికి దానం చేసినవాడు అని అర్థము. కాబట్టి శివభక్తుల కథ విన్నా చదివినా కూడా శివానుగ్రహం కలుగుతుంది. ఈ మహాశివరాత్రి రోజున శివుడు ఈ పేరు వింటే పార్వతి, గంగా, నాగేంద్రుడు గుర్తుకు వస్తారు. అలాగే మరొక పేరు కూడా ప్రముఖంగా గుర్తొస్తుంది. అదే నంది. నంది శివుని వాహనము. శివుడు ఎటు వెళ్ళినా కూడా నందిని తీసుకువెళ్తాడు. ఇది మనందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే అసలు నందికి కైలాసంలో శివుడితో పాటుగా ఉంటూ శివుడికి వాహనంలా మారే అదృష్టము ఎలా వరించింది? అది తెలియాలి అంటే ఈ కథ తెలుసుకోవాల్సిందే. పూర్వము శిలాద అనే మునీశ్వరుడు ఉండేవాడు. ఆయనకు పిల్లలు లేకపోవడంతో శివుణ్ణి తలుచుకుంటూ తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అప్పుడు శివుని భక్తిలో మునిగిపోయిన శిలాద కొన్నేళ్ల పాటు తపస్సు చేస్తూనే ఉండిపోయాడు. అలా శిలాద భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు శిలాద ముందు ప్రత్యక్షమై శిలాద అని పిలిచాడు. శివుని స్వరం విని శిలాద మహర్షి చిన్నగా కళ్ళు తెరిచి చూశాడు. కళ్ళెదుట సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఉండటంతో శిలాద ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. తన మాటలు ఆనంద బాష్పాల రూపంలో బయటికి వచ్చాయి. అప్పుడు పరమేశ్వరుడు శిలాద వైపు చూస్తూ, నీకేం వరం కావాలో కోరుకో శిలాద అని అడిగాడు. అప్పుడు శిలాద మహర్షి, స్వామి, నాది ఒకే ఒక కోరిక. నాకు పిల్లలు లేరు. నాకు బిడ్డను వరంగా ప్రసాదించు స్వామి అని అడిగాడు. పరమేశ్వరుడు శిలాద వైపు చూస్తూ చిరునవ్వుతో, నీ కోరిక ప్రకారము త్వరలోనే నెరవేరుతుంది అని చెప్పి అదృశ్యుడయ్యాడు. ఓవైపు శివుని దర్శనము, మరోవైపు శివుని వరము, ఇంకేముంది, శిలాదానందంగా ఇంటికి వెళ్ళాడు. శివుణ్ణి, శివుడి రూపాన్ని తలుచుకుంటూ నిద్రపోయాడు. మరుసటి రోజు శిలాద పొలానికి వెళ్ళి పొలం దున్నుతూ ఉండగా ఒక పసిబిడ్డ కనిపించాడు. సూర్యుడిలా మెరిసిపోతున్న ఆ బిడ్డను దగ్గరకు తీసుకొని అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో శిలాద ఆ బిడ్డను తీసుకువెళ్ళి పెంచి ప్రయోజకుడిని చేయి అని ఆకాశవాణి వినిపించింది. అప్పుడు శిలాద ఆనందంగా ఆ బిడ్డను తీసుకుని వెళ్ళాడు. ఆ బిడ్డకు నంది అనే పేరు కూడా పెట్టాడు. అప్పుడు నంది చాలా తెలివైన అబ్బాయి. ఎలాంటి విషయాన్నైనా కూడా చాలా సులువుగా నేర్చుకోగలడు. నంది తెలివితేటలు, ప్రవర్తన పట్ల శిలాద చాలా సంతోషంగా ఉన్నాడు. శివుని వరాన నంది శిలాద ఇంట్లో అడుగుపెట్టడంతో శిలాదకు సంవత్సరాలు రోజుల్లాగా సంతోషంగా గడిచిపోయాయి. కొన్నాళ్ల తర్వాత మిత్ర, వరుణ అనే ఇద్దరు సాధువులు శిలాద ఇంటికి వచ్చారు. అప్పుడు శిలాద వారిని సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశాడు. అంతేకాదు, వారిని తన ఇంట్లో విశ్రాంతి తీసుకోవాలని కూడా కోరాడు. దానికి సాధువులు అంగీకరించారు. ఆ శిలాద వెంటనే నందిని పిలిచి వీరు ఇక్కడున్నంత కాలము కూడా ఏ లోటు రాకుండా జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు.
అంతటా నంది తన తండ్రి శిలాద చెప్పినట్లే ఇద్దరు సాధువులను కూడా చాలా బాగా చూసుకున్నాడు. 2 రోజుల తరువాత ఇద్దరు సాధువులు కూడా తమ ప్రయాణాన్ని తిరిగి కొనసాగించడం కోసము శిలాద ఇంటి నుంచి బయలుదేరారు. అలా వారు వెళ్తూ శిలాదని నందిని దీవించారు. ముందుగా శిలాదని ఆయురారోగ్యాలతో కలకాలం సంతోషంగా జీవించు అని దీవించారు. అనంతరము నందిని సాధువుల పాదాలకు నమస్కరించాడు. సాధువులు నంది వైపు విచారంగా చూస్తూ, జాగ్రత్తగా ఉండు, నీ తల్లిదండ్రులకు గురువులకు మంచి పేరు తీసుకురా అని దీవించి వెళ్ళిపోయారు. నందిని దీవించే సమయంలో సాధువులు విచారంగా ఉండటం గమనించిన శిలాద వారి వెనకే కంగారుగా పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అప్పుడు వారి ముందు నిల్చొని ఆయాసపడుతూ, మీరు నా కుమారుడిని దీవించే సమయంలో చాలా విచారంగా ఉన్నారు, ఎందుకు అని అడిగాడు. ఏదైనా జరగరానిది జరుగుతుందా అని అడిగాడు. అప్పుడు మిత్ర శిలాద అతని వైపు బాధగా చూస్తూ, నీ కుమారుడిని దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించలేను అని అన్నాడు. ఆ మాట విని శిలాదకి ఏం అర్థం కాక, నా కుమారుడికి ఏం జరగబోతుంది అని బాధగా అడిగాడు. వరుణ శిలాద వైపు చూసి, నీకు ఈ విషయం చెప్పాలి అంటే బాధగా ఉంది, కానీ చెప్పక తప్పడం లేదు. నీ కుమారుడు పూర్ణాయుష్కుడు కాదు అని చెప్పాడు. అది విని శిలాద ముఖము ఒక్కసారిగా విషాదంగా మారిపోయింది. ఇన్ని రోజులు నందే తన ప్రపంచం అని అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఆ నంది దూరం అవుతున్నాడు అని తెలిసి కుప్పకూలిపోయాడు. విధంగా సమయం గడుస్తూ ఉంది, కానీ తాను మాత్రం బాధతో అక్కడే ఆగిపోయాడు. కాసేపటికి అక్కడి నుంచి లేచి గుండె నిండా కూడా బాధతో అడుగులో అడుగు వేసుకుంటూ ఇంట్లోకి వెళ్ళాడు. నంది శిలాదను చూసి ఏదో జరిగిందని అర్థమై కంగారుగా, ఏమైంది నాన్న అని అడిగాడు. శిలాద బాధగా సాధువులు చెప్పిన విషయం గురించి చెప్పాడు. అది విని నంది భయపడతాడేమో అని అనుకున్నాడు. కానీ నంది మాత్రం నవ్వుతూ, సాధువులు చెప్పింది విని భయపడుతున్నావా అని అడిగాడు. ఈ శిలాదకి ఏం అర్థం కాక ఆశ్చర్యంతో నందిని చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు నంది అన్నాడు, నాన్న, నువ్వు శివుణ్ణి చూశానని చెప్పావు కదా, శివుణ్ణి చూసిన వారు ఇలా సాధువులు చెప్పిన దానికి భయపడరు. నిజంగా నేను మరణించాలని రాసుంటే ఆ రాత శివుడు మార్చగలడు. ఆయన గొప్ప దేవుడు, ఆయన ఏదైనా చేయగలడు. మనం ఆయన్ని పూజిస్తూ ఉన్నాము. మనకి ఏదైనా జరిగితే ఆయన చూస్తూ ఊరుకుంటాడా అని అడిగాడు. నంది మాటలకు శిలాద మహర్షి అలాగనే చూస్తూ ఉండిపోయాడు. నన్ను దీవించండి నాన్న అంటూ నంది తండ్రి పాదాలకు నమస్కరించాడు. శిలాద మహర్షి విజయోస్తు అని దీవించాడు. నంది భువనా నదికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో ఆ పరమేశ్వరుణ్ణి స్మరిస్తూ తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అలా నంది భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు నంది ముందు ప్రత్యక్షమై నంది కళ్ళు తెరిచి చూశాడు. చూడు నంది అని అన్నాడు పరమేశ్వరుడు.
నంది చిన్నగా కళ్ళు తెరిచి చూశాడు. తన జీవితంలో తన కళ్ళు ఎప్పుడూ చూడని అందమైన రూపాన్ని చూస్తూ ఉన్నాడు. శివుని అందమైన రూపాన్ని కళ్ళతో చూసి గుండెల్లో బందీ చేసుకున్నాడు. శివుణ్ణి చూస్తూ ఆయన్ని అడగడానికి ఏమీ లేదు, ఇక జీవితాంతం ఆయనతో ఉండిపోతే బావుండు అని భావించాడు. శివుడు నంది వైపు చూస్తూ, నంది, నీ భక్తి నన్ను ఇంత దూరం తీసుకువచ్చింది. నీకేం వరం కావాలో కోరుకో అని అడిగాడు. అంతటా నంది తనకి తెలియకుండానే, స్వామి, నాకు ఎప్పటికీ మీతో ఉండిపోవాలని ఉంది అని అన్నాడు. అప్పుడు పరమేశ్వరుడు చిన్నగా నవ్వి, నేను ప్రయాణించే నా వాహనం ఎద్దు దూరమైంది. నీ ముఖం ఎద్దులా మారితే నువ్వు నాతో పాటు కైలాసంలో ఉండవచ్చు. నా గణాలకు అధిపతిగా కూడా అవుతావు. అంతేకాదు, నువ్వు ఎప్పటికీ కూడా నాకు వాహనంలా, స్నేహితుడిలా ఉంటావు అని అన్నాడు. అంతటా నంది ఆనంది బాష్పాలతో అలా చూస్తూ ఉండిపోయాడు. శివుడు నందికి ఇప్పటికీ తనతో ఉండే వరాన్ని ప్రసాదించాడు. అప్పటి నుంచి నందీశ్వరుడు శివుడికి వాహనంలాగా గణాలకు అధిపతిగా మారిపోయాడు. మహాశివరాత్రికి లింగోద్భవం చాలా ప్రత్యేకము. శివలింగోద్భవము గురించి స్కాంద పురాణంలో వివరించబడింది. ఒక మహాప్రళయానంతరము బ్రహ్మ విష్ణువుల మధ్య అహంకారం తలెత్తి అది చివరకు ఎంతవరకు వెళ్ళింది అంటే ఎవరు గొప్పో తేల్చుకునేంత దాకా వచ్చి యుద్ధానికి దారితీసింది. ఆ ఇరువురు ఒకరిపై ఒకరు పాశుపతాస్త్రాలను ప్రయోగించుకున్నారు. దీనిని గమనించిన పరమేశ్వరుడు మరోమారు ప్రళయం జరగకుండా రెండు అస్త్రాల మధ్య కోటి సూర్యకాంతితో ఆది మధ్యాంతరాలు తెలియరాని విధంగా ఒక మహా అగ్నిస్తంభాన్ని ఆవిర్భవింపచేసి అందులో అందరికీ దివ్య దర్శనం ఇచ్చాడు. పుష్కలంగా మేఘాలను రప్పించి జలాన్ని వర్షింపచేసి మహా అగ్నిస్తంభాన్ని చల్లార్చాడు. అదే శివలింగము. మాఘమాస బహుళ చతుర్దశి నాడు అర్ధరాత్రి సమయంలో ఇది జరిగింది. కాబట్టి దీనినే లింగోద్భవ కాలం అంటారు. ఈ లింగం యొక్క ఆది అంతాలను తెలుసుకునేందుకు శ్రీ మహావిష్ణుమూర్తి వరాహ రూపంలో జ్యోతిర్లింగం అడుగు భాగాన్ని, బ్రహ్మదేవుడు హంసరూపం దాల్చి ఆది భాగాన్ని తెలుసుకునేందుకు వెళ్ళి దానిని కనుగొనలేక చివరకు పరమేశ్వరుణ్ణే శరణు వేడుకుంటారు. పరమశివుడు తన నిజరూపంతో దర్శనమిచ్చి వారి అహంకారాన్ని పోగొట్టాడు. ఈ శివరాత్రి నాడు లింగోద్భవ కాలం ముఖ్యమైనది. కావున అన్ని శివాలయాల్లోనూ కూడా ఈ రోజున రాత్రి 11 గంటలకు లింగోద్భవాన్ని ఘనంగా నిర్వహిస్తారు. ఈ సమయంలో లింగము దర్శనము, స్వామివారికి చేసే అభిషేకాల దర్శనం చేసుకుంటే మహాపుణ్యఫలం సిద్ధిస్తుంది.
ఈ విషయంలో స్వామివారిని బిల్వపత్రాలతో పూజించి పంచామృతాలతో అభిషేకిస్తే సంవత్సర కాలం పాటు నిత్య శివారాధన ఫలితం దక్కుతుంది అని అంటారు. 5 శివక్షేత్రాలు పంచారామాలుగా పేరుపొందాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు తారకాసురుని సంహరించినప్పుడు ఆ రాక్షసుని గొంతులోని శివలింగము ముక్కలై 5 ప్రదేశాల్లో పడిందని, ఆ 5 క్షేత్రాలే పంచారామాలు అని కథనము. అవి కోనసీమ జిల్లాలోని ద్రాక్షారామము, కాకినాడ జిల్లాలోని కుమారరామము, పశ్చిమ గోదావరి జిల్లాలోని క్షీరారామము, భీమారామము, పల్నాడు జిల్లాలోని అమరారామము. ఈ పంచారామాల పుట్టుక ఎలా జరిగింది అంటే, శ్రీనాథుడు రచించిన భీమేశ్వర పురాణంలో ఈ పంచారామాల ఉద్భవం గురించి ఒక కథ ఇలా ఉంది. క్షీరసాగర మథనంలో వెలువడిన అమృతాన్ని శ్రీ మహావిష్ణువు మోహిని రూపం ధరించి సురాసురులకు పంచుచూ ఉండగా పంపకంలో అన్యాయం జరిగిందని అసంతృప్తి చెందిన రాక్షసులు రణుల నాదుల నేతృత్వంలో తీవ్రమైన జపతపాలను ఆచరించగా పరమేశ్వరుడు మెచ్చి వారికి వరములనిచ్చాడు. కొత్తగా సంపాదించిన శక్తితో రాక్షసులు దేవతలను అనేక బాధలకు గురి చేయడంతో వారు మహాదేవుని శరణు వేడుకున్నారు. అప్పుడు దేవతల మొరను ఆలకించిన పరమేశ్వరుడు దేవతల మీద జాలిపడి తన పాశుపతంతో ఆ రాక్షసులను వారి రాజ్యాన్ని కూడా బూడిద గావించాడు. పరమేశ్వరుని ఈ రుద్రరూపమే త్రిపురాంతకుడుగా ప్రసిద్ధికెక్కుతాడు. ఈ దేవాసుర యుద్ధంలో త్రిపురాసురులు పూజ చేసిన ఒక పెద్ద పెద్ద మహాలింగము లింగం మాత్రము చెక్కు చెదరలేదు. దీనినే మహాదేవుడు 5 ముక్కలుగా ఛేదించి 5 వేరువేరు ప్రదేశములందు ప్రతిష్ఠించుటకు పంచిపెట్టడం జరిగింది. లింగ ప్రతిష్ఠ చేసిన ఈ 5 ప్రదేశాలే పంచారామాలుగా ప్రసిద్ధికెక్కాయి. స్కాంద పురాణంలోని తారకాసుర వధ ఘట్టము ఈ పంచారామాల పుట్టుక గురించి మరొకలా తెలియజేస్తుంది. హిరణ్యకశిపుని కుమారుడు నీముచి, నీముచి కొడుకు తారకాసురుడు అనే రాక్షసుడు. అతడు పరమేశ్వరుడి గురించి ఘోర తపస్సు చేసి ఆయన ఆత్మలింగాన్ని వరంగా పొందుతాడు. అంతేకాకుండా ఒక అర్భకుడి చేతిలో అంటే బాలుడి చేతిలో తప్ప ఇతరులు ఎవరి వల్ల తనకు మరణం లేకుండా ఉండేలా వరాన్ని పొందుతాడు. బాలకులు తననేం చేయగలరని ఆ దానవుడి ధీమా. అయితే సహజంగానే వరగర్వితుడైన ఆ రాక్షసుడు దేవతల్ని బాధించడము, వారు అతన్ని గెలవలేకపోవటము జరిగిన పరిస్థితుల్లో అమిత పరాక్రమశాలి పరమేశ్వర రక్షితుడు అయిన తారకుడిని సామాన్య బాలకులు ఎవ్వరూ కూడా గెలవడము అసాధ్యమని గుర్తించి దేవతలు పార్వతీ పరమేశ్వరుల్ని తమకొక అపూర్వ శక్తివంతుడైన బాలుణ్ణి ప్రసాదించమని ప్రార్థిస్తాడు. దేవతల కోరిక నెరవేరింది. శివబాలుడు కుమారస్వామి ఉదయించాడు. ఆయన దేవతలకు సేనానిగా నిలిచి తారకాసురుణ్ణి సంహరించాడు. తారకాసురుడు నేలకూలడంతో అతని యందున్న ఆత్మలింగము 5 ఖండాలుగా మారింది. అప్పుడు దేవతలు ఆ 5 లింగ శకలాలను కూడా 5 చోట్ల ప్రతిష్ఠించారు. అవే పంచారామ క్షేత్రాలు అని పురాణాలు చెబుతున్నాయి. మొదటిది అమరారామం. అమరావతి క్షేత్రంలోని అమరేశ్వర స్వామివారి దేవాలయము గుంటూరుకు 35 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ నెలకొని ఉన్న శివలింగాన్ని ఇంద్రుడు నెలకొల్పాడని ప్రసిద్ధి. ఇక్కడ పరమేశ్వరుడు అమరేశ్వరుడిగా పూజలందుకుంటూ ఉన్నాడు. ద్రాక్షారామము కోనసీమ జిల్లాలో కాకినాడకు 30 కిలోమీటర్ల దూరంలో ఈ ద్రాక్షారామ క్షేత్రం ఉంది. ఈ ఆలయము తూర్పు చాళుక్యుల కాలంలో 992 922 మధ్య నిర్మితమైంది. ఆలయ స్తంభాలపై గోడలపైన 800 పైగా శాసనాలు కూడా ఉన్నాయి. ఇచ్చట స్వామివారు భీమేశ్వరుడు, అమ్మవారు మాణిక్యాంబ, క్షేత్రపాలకులు లక్ష్మీనారాయణులు. శివాలయంతో పాటు ఆలయము, శక్తిపీఠం ఉన్న దివ్యక్షేత్రమే ఈ ద్రాక్షారామము. దక్ష ప్రజాపతి ఇచ్చట యజ్ఞం చేశాడని ప్రసిద్ధి. అయితే తారకాసురుని సంహారానంతరము శివలింగం భాగం ఇక్కడ పడి ఉందని తెలుసుకున్న సప్త ఋషులు సప్త గోదావరి తీర్థంలో సుప్రభాత సమయంలో భీమేశ్వరునికి అభిషేకం చేయాలనుకున్నారు. అలా మార్గమధ్యంలో ఋషి యజ్ఞం చేస్తూ ఉన్నాడు. అప్పుడు ఋషులు తెస్తూ ఉన్న గోదావరులు తన యజ్ఞాన్ని చేస్తారు అని ఋషులను గోదావరులను కూడా వారించారు. వాదోపవాదాల మధ్య తెల్లవారిపోయింది. అప్పుడు సూర్యభగవానుడు శివలింగానికి ప్రథమ సుప్రభాత అభిషేకం చేశాడు. అలా నిరాశ చెందిన ఋషులను వేదవ్యాసుడు ఓదార్చి తాను సప్తగోదావరులను పుష్కరిణులతోనూ చేర్చానని, అది సప్తగోదావరిగా పిలువబడుతుంది అని, ఈ తీర్థంలోనే స్వామివారికి నిత్యాభిషేకం జరుగుతుందని చెప్పాడు. ప్రవేశ ద్వారాలతో ఆలయ బాహ్య ప్రాకారము ఎత్తైన రాజగోపురాలతో నిర్మితమైంది. మరియు బాహ్య ప్రాకారంలో కాలభైరవాలయము, త్రికూటాలయం కూడా ఉన్నాయి. మరియు ధ్వజస్తంభం ముందు రావి, వేప వృక్షాలు ఉన్నాయి. ఆ చెట్ల నీడలో శివలింగము, విష్ణు విగ్రహం కూడా ఉన్నాయి. రెండింటినీ కూడా శంకరనారాయణ స్వాములు అని పిలుస్తూ ఉంటారు. భీమేశ్వరలింగము 2.5 మీటర్ల ఎత్తులో నలుపు తెలుపు రంగుల్లో ఉంటుంది. ఆలయం రెండో అంతస్తులో ఉంటుంది. అభిషేకాదులు పై అంతస్తులో లింగ భాగానికి చేరుస్తారు. మరియు సోమారామము పశ్చిమ గోదావరి భీమవరము పూడులో సోమారామం క్షేత్రం ఉంది. ఇచ్చట స్వామివారు సోమేశ్వరుడు, అమ్మవారు ఉమాదేవి. ఈ దేవాలయాన్ని సోమేశ్వర జనార్దన స్వామి ఆలయం అని అంటూ ఉంటారు.
ఈ ఆలయాన్ని తూర్పు చాళుక్య రాజైన చాళుక్య భీముడు ఈ ఆలయాన్ని 3వ శతాబ్దంలో నిర్మించాడు. మామూలు రోజుల్లో తెలుపు నలుపు రంగుల్లో ఉండే శివలింగము అమావాస్య రోజున గోధుమ వర్ణంలోకి మారుతుంది. తిరిగి పౌర్ణమి నాటికి యథారూపంలోనికి వచ్చేస్తుంది. అందుకే దీనికి సోమారామం అనే పేరు వచ్చింది. అయితే ఈ ఆలయము 2 అంతస్తులుగా ఉంటుంది. సోమేశ్వరుడు కింది అంతస్తులోను, అన్నపూర్ణాదేవి అమ్మవారు పై అంతస్తులోనూ ఉంటారు. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు జనార్దన స్వామివారు. కుమార భీమారామం క్షేత్రము కాకినాడ జిల్లా సామర్లకోట సమీపంలో కుమార భీమారామం క్షేత్రం ఉంది. స్వామివారు భీమేశ్వరుడు, తల్లి బాలా త్రిపుర సుందరీదేవి. ఈ క్షేత్రం చాలా ప్రశాంతంగా చుట్టూ పచ్చని పంట పొలాల చేత ఉంటుంది. ఇక్కడ లింగం కూడా 14 అడుగుల ఎత్తున 2 అంతస్తుల మండపంగా ఉంటుంది. దీనిని చాళుక్యరాజైన భీముడు నిర్మించాడని క్షేత్ర కథనంలో వివరించబడింది. ఇది పూర్వము చాళుక్య భీమవరంగా ప్రసిద్ధి చెందినట్లు భీమేశ్వరాలయంలోని శిలాశాసనాలను బట్టి తెలుస్తుంది. ఈయనే ద్రాక్షారామ దేవాలయాన్ని నిర్మించింది. అందుకే ఈ రెండు గుళ్ళు కూడా ఒకే రీతిగా ఉండటమే కాక రెంటి నిర్మాణానికి ఉపయోగించిన రాయి కూడా ఒకే రకంగా, నిర్మాణ శైలి కూడా ఒకే విధంగా ఉంటుంది. ఈ మందిరం నిర్మాణము 972లో ప్రారంభమై సుమారు 922 వరకు సాగింది. క్షీరారామం పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణంలో ఈ క్షీరారామ క్షేత్రం ఉంది. ఇచ్చట స్వామివారు రామలింగేశ్వర స్వామివారు, అమ్మవారు పార్వతీదేవి. ఈ క్షేత్రంలో లింగాన్ని త్రేతాయుగంలో శ్రీరాముడు ప్రతిష్ఠించాడని ప్రతీతి. ఈ ఆలయ క్షేత్రపాలకుడు జనార్దనుడు. ఆలయ విశేషము 9 అంతస్తులలోనూ 20 అడుగుల ఎత్తులో విరాజిల్లే రాజగోపురం. చివర అంతస్తు దాకా వెళ్ళడానికి లోనికి మెట్లు ఉన్నాయి. అలా తెల్లగా ఉండే ఇక్కడి శివలింగము 2.5 అడుగుల ఎత్తు ఉంటుంది. ఏటా ఉత్తరాయణ దక్షిణాయన ప్రారంభంలో సూర్యోదయ సమయంలో కిరణాలు పెద్ద గోపురం నుండి శివలింగంపై పడతాయి. విన్నారు కదా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.